నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మరో శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే, మరో విడత బకాయిలు చెల్లించేందుకు సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఏడాది జనవరిలో 1033 కోట్లు చెల్లించిన ప్రభుత్వం నేడు మరో 6,200 కోట్లు విడుదల చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. మరో 6,200 కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో కూటమి ప్రభుత్వం చెల్లిస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బకాయిలు చెల్లిస్తామని చెప్పేసి, అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రతి నెల 1వ తేదీన జీతం పడేలా చూసుకోవాలని చెప్పేసి, ప్రతి నెల జీతం పడాలని చెప్పేసి సీఎం గారు ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మీకు ప్రతి నెల 1వ తేదీన జీతం పడుతుందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సీఎం గారు విడుదల చేసిన డబ్బులు మీకు వస్తూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.